భారతీయ చరిత్రలో హిందువుల పట్ల జరిగిన దౌర్జన్యాలను తిరస్కరించే చరిత్రకారులు ఉన్నారు. అలానే హిందూ రాజులే తమ దేవీదేవతల విగ్రహాలను ధ్వంసం చేశారని, ఈ పద్ధతినే ఆ తరువాత వచ్చిన ముస్లింలు, క్రిస్టియన్లు మొదలైన ఇతర మతస్థులు అనుసరించారని చెప్పే వాదనలు కూడా ఉన్నాయి. ఈ వాదనల్లోని లోపాలను dr koenraad elst తమ ఒక ప్రసంగంలో సోదాహరణంగా విశ్లేషించారు, విమర్శించారు. 2022వ సంవత్సరం డిసెంబర్ నెలలో డాక్టర్ కొన్రాడ్ ఎల్స్ట్తో హంపీలో ఉన్న కోదండ రామాలయంలో the negationism in Indian history అన్న అంశంపై వారి ప్రసంగాన్ని మేము రికార్డు చేశాం, ప్రసారం కూడా చేశాం. ఇప్పుడు మీరు వినబోతున్నది dr koenraad elst ఆంగ్లంలో చేసిన ఆ ప్రసంగానికి తెలుగు అనువాదాన్ని. ఒకవేళ మీరు డాక్టర్ ఎల్స్ట్ గారి ఆ ఇంగ్లీషు ప్రసంగాన్ని వినదలిస్తే ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాము, మీరు చూడగలరు. ఇప్పుడు dr koenraad elst గారి the negationism in Indian history అన్న ఆంగ్ల ప్రసంగానికి తెలుగు అనువాదాన్ని వినండి. సామాన్య శకం 1565లో జరిగిన తాళికోట యుద్ధం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. హంపీలో ఉన్న ఎన్నో ఆలయాల్లో ధ్వంసం కాకుండా మిగిలి ఉన్న ఒకానొక ఆలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. అయితే మొదట బ్రిటిష్ ప్రభుత్వం, ఆ తరువాత భారతీయ ప్రభుత్వాల విధానాల వల్ల ఈ గుడి పూజలు జరగని గుడిగా మిగిలిపోయింది. కనుక విజయనగర చరిత్ర గురించి మాట్లాడ్డానికి ఇదొక సరియైన వేదిక. డాక్టర్ మజుందార్ మొదలైన చరిత్రకారుల రచనల ప్రకారం తాళికోట యుద్ధం ఐదుగురు సుల్తానుల కూటమికి విజయనగర సామ్రాజ్యానికి మధ్య జరిగింది. ఈ యుద్ధంలో విజయనగరానికి నాయకత్వం వహిస్తున్న అళియరామరాయలు దాదాపు గెలిచే స్థితిలో ఉన్నాడు. కాని అతని సైన్యంలో ఉన్న రెండు ముస్లిం దళాలు ఫిరాయించి దక్కన్ సుల్తానులతో చేరాయి. అళియరామరాయలతోనే యుద్ధానికి తలపడ్డాయి. దీని ఫలితంగా విజయనగరం ఓడిపోయింది. దక్కను సుల్తానులు గెలిచారు. యుద్ధరంగం నుండి పారిపోయిన విజయనగర సైన్యం రాజధాని హంపీని కాపాడుకునే ప్రయత్నం చేశాయి. కాని సాధ్యపడలేదు. కనుక రాజధానిని వేరే చోటకు మార్చి పరిపాలనను కొనసాగించారు. ఈ యుద్ధం ముస్లిం సైనికులు చేసిన నమ్మకద్రోహానికి గొప్ప ఉదాహరణగా మిగిలింది. అయితే ఈ నమ్మకద్రోహాన్ని తిరస్కరించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తాళికోట యుద్ధం గురించి వికీపీడియాను చూడండి. అక్కడ ఈ ద్రోహం గురించి పూర్తి వివరాలు లేవు. ఈ యుద్ధంలో మతపరమైన కారణాలు ఏమీ లేవు అని చెప్పడానికే ఎక్కువ స్థలాన్ని కేటాయించారు.
Richard Eaton, Romila Thapar, William Dalrymple వంటి వారు ఇలాంటి వాదనలను చేస్తున్నారు. వారి వాదనల్ని ఇప్పుడు పరిశీలిద్దాం. వికీపీడియా ప్రాథమిక ఆధారాలను పెద్దగా పట్టించుకోదు. ప్రాథమిక ఆధారాలను వెతికే ఓపిక లేనివాళ్లే వికీపీడియాను ఎక్కువగా వాడతారు. కానీ ప్రాథమిక ఆధారాలు వికీపీడియాకు వ్యతిరేకంగా ఉండే సమాచారాన్ని ఇస్తాయి. అయితే ప్రాథమిక ఆధారాలు హిందువులు అంటే విజయనగర కథనాన్ని చెప్పవు. అలనాటి ముస్లిం చరిత్రకారులు వ్రాసిన 5 రచనలు, 2 పోర్చుగీసు వారి రచనలు, ఒక ఫినీషియన్ యాత్రా కథనం, ఇవన్నీ కూడా తాళికోట యుద్ధాన్ని రెండు సంస్కృతుల మధ్య ఘర్షణ అనే వర్ణిస్తాయి. ముఖ్యంగా ముస్లింల రచనల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ముస్లిం రచనలు ప్రపంచ చరిత్రను సాంస్కృతిక ఘర్షణ అన్న దృక్కోణంతోనే చూస్తాయి. ముస్లింకు ముస్లింకు మధ్య జరిగే ఘర్షణను ఫిత్నా అని పిలుస్తూ అవి జరగకూడదని ఖండిస్తాయి. ఫిత్నా అంటే అంతర్యుద్ధం, సివిల్ వార్, ఒకే విశ్వాసానికి చెందిన వారి మధ్య జరిగే పోరాటం. ముస్లింల దృష్టిలో ముస్లిమేతరులతో జరిగే ఘర్షణ ప్రపంచంలో ముస్లిం ఆధిపత్యాన్ని నిలుపుతుంది. దీనినే జిహాద్ అని వారు పిలుస్తారు. ఇలా విజయనగర సైన్యంలోని ముస్లిం దళాలు ఫిరాయించాయి, శత్రు సైన్యంలోని ముస్లిములతో చేరాయి. కనుక ముస్లిముల దృష్టిలో ఈ ఫిరాయింపు ఒక సాధారణ చర్య మాత్రమే. యుద్ధం ప్రారంభంలో కొద్దిసేపు ఆ ముస్లిం సైనికులు కొంత భ్రమలో ఉండి ఉండవచ్చు. అళియరామరాయల మత సామరస్యం ఇందుకు కారణమై ఉండవచ్చు. కాని ఎప్పుడైతే దక్కన్ సుల్తానుల సైన్యం ఓడిపోవడం ఖాయమవసాగిందో అప్పుడు వారికి తమ ముస్లిం ధర్మం గుర్తుకు వచ్చింది. పక్షం ఫిరాయించారు. భారతదేశ చరిత్రలో ఇలాంటి ఫిరాయింపులు అక్కడక్కడా ఉన్నాయి. కానీ అవి తక్కువ స్థాయివి. దేశ విభజన సమయంలో ఇలాంటి ఘటనలు జరిగాయి. అప్పటి తరాన్ని ఆ జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉన్నాయి కూడా. ఘర్షణలు మొదలైనప్పుడు ఇరుగు పొరుగువారు మీకేమీ కాదు అని భరోసా ఇచ్చారు. కాని ఆ తర్వాత వాళ్లే దాడి చేశారు. మరి ఈ ముస్లిం సైనికులు విజయనగర సైన్యంలోకి ఎలా వచ్చారు? దానికి సమాధానం అప్పటి విజయనగర పాలకుల సెక్యులర్ విధానాల వల్లనే వచ్చారు అన్నది సమాధానం.
విజయనగర స్థాపకులైన హరిహర బుక్కరాయలు ముస్లిములుగా మార్చబడ్డారు. కాని వారు మళ్లీ తమని తాము హిందువులని చెప్పుకున్నారు. వారికి హిందూ ముస్లిం ఘర్షణ గురించి బాగా తెలుసు కనుకనే వారు తమని తాము హిందూ రాజ్య స్థాపకులుగా మలుచుకున్నారు. కాని తర్వాత కాలంలో విజయనగర రాజులు సెక్యులర్గా మారి ముస్లింలను చేర్చుకోసాగారు. స్వాతంత్రం తరువాత సర్దార్ పటేల్ భారత సైన్యంలో ముస్లిములు చేరకుండా చేశాడు. ప్రస్తుతం ముస్లిములు హిందూ సైనికులతో కలిసి ఉంటున్నారు. కానీ అప్పట్లో ముస్లిం దళాలు విడిగా ఉండేవి కనుక ఫిరాయించడం సులభంగా జరిగింది. ఇలా సెక్యులర్ పద్ధతులే విజయనగర పతనానికి కారణమయ్యాయి. విజయనగర పతనానికి మతం కారణం కాదని అనేవారే విజయనగరం ముస్లిం సంస్కృతి వల్ల ప్రభావితమైందని చెబుతారు. ఉదాహరణకు విజయనగర చక్రవర్తులు తమ బిరుదుల్లో వాడుకున్న సురత్రాణ అన్నది సుల్తాన్ అనే అరబ్ పదం నుండి వచ్చింది అని అంటారు. ఇప్పుడు ఇంగ్లీషు ప్రభావం ఎలా ప్రపంచవ్యాప్తంగా ఉందో అప్పట్లో పర్షియన్ ప్రభావం అలా ఉండేది. హిందూ సామ్రాజ్యమైన మరాఠా సామ్రాజ్యంలో కూడా పర్షియన్ ప్రభావాన్ని చూడవచ్చు. మరాఠా చరిత్రపై సావర్కర్ వ్రాసిన పుస్తకం పేరు హిందూ పదపద్ షాహీ. పద్ షా అనేది ఒక పర్షియన్ పదం. షా అంటే రాజు అని అర్థం. ఇది షత్రప అన్న ప్రాచీన పర్షియన్ పదం నుండి పుట్టింది. షత్రప అంటే రాజ్య రక్షకుడు అని అర్థం. అలా షాహీ అంటే ముస్లిం సార్వభౌమాధికారి అని అర్థం. దీవాన్, వజీర్ ఏ ఆజం మొదలైన పదాలను అప్పటి హిందూ రాజులు కూడా వాడారు. ఇలా పర్షియన్ భాషా ప్రభావం హిందువులపైన ఉండి ఉండవచ్చు. కానీ హిందువులు ముస్లిముల మత విశ్వాసాలను అందిపుచ్చుకోలేదు. అలాగే ముస్లిములు హిందువుల మత విశ్వాసాలను అందుకోలేదు. ఇప్పుడు ఎన్నో ముస్లిం దేశాల్లో ఇంగ్లీషు భాషను విరివిగా వాడుతున్నారు. ఉదాహరణకు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్లో ఇంగ్లీషు వాడకం కూడా ఎక్కువగా ఉంది. అంత మాత్రాన అది ముస్లిం దేశం కాకుండా పోతోందా? కొందరు సెక్యులర్లు, అలాగే పేరు మోసిన చరిత్రకారులు చిన్నా చితకా అంశాల ఆధారంగా కొన్ని వాదనలను చేస్తున్నారు. ఆ విధంగా మతపరమైన అంశాలకు ముసుగు వేసి తక్కువ చేసి చూపే ప్రయత్నాన్ని చేస్తున్నారు. భారతదేశంలో ఇలాంటి వాదన చేసేవారికి మూలస్తంభం లాంటివాడు రిచర్డ్ ఈటన్.
తనని తాను మార్క్సిస్ట్ అని ప్రకటించుకున్న ఈ బ్రిటిష్ దేశస్థుడు 80 ఏళ్లు పైబడ్డ వృద్ధుడు. అయోధ్య విషయంలో ఓడిపోయిన ఇండియన్ సెక్యులరిస్టులకు ఈయన ఒక పెద్ద దిక్కుగా మారాడు. పేరు మోసిన చరిత్రకారులు కొందరు సంవత్సరాల తరబడి బాబ్రీ మసీదు క్రింద గుడి లేదని వాదించారు. మసీదు కింద గుడి అన్నది బ్రిటిష్ వారు సృష్టించిన కట్టుకథ అని వారనేవారు. కాని ఈ వాదన తర్కరహితం. దేశంలో ఎన్నో గుడులు మసీదులుగా మారి ఉన్నప్పుడు ఇక్కడొక్కచోట మాత్రమే బ్రిటిష్ వాళ్లు కథ చెప్పాల్సిన అవసరం ఏముంది? కాశీ విశ్వనాథుని గుడి పక్కనే ఉన్న ఔరంగజేబ్ మసీదు ఎవరి సృష్టి? దీనికి ఆర్కియాలజీ పరిశోధన అవసరమా? తమ విజయానికి గుర్తుగా ఆ మసీదులో కూలగొట్టబడిన గుడి యొక్క గుర్తులను కొన్ని మిగిల్చారుగా. సెక్యులరిస్టుల బ్రిటిష్ కట్టుకథ ప్రచారం రామజన్మభూమి విషయంలో తొందరగా ముగిసిపోయింది. అప్పుడు వారికి హిందుత్వం కనబడింది. బాబ్రీ మసీదు క్రింద హిందూ గుడి ఉండింది అన్న అభిప్రాయం వందల సంవత్సరాలుగా ఉంది. 1885-86 ప్రాంతంలో ఒక విచారణ జరిగింది. అప్పటి హిందువులు ఇది మా గుడి అని వాదించారు. అప్పటి ముస్లిములు, బ్రిటిష్ అధికారులు మసీదుకు ముందు గుడి ఉండిందని ఒప్పుకున్నారు. కాని మసీదు వచ్చి కొన్ని శతాబ్దాలు గడిచాయి కనుక ప్రస్తుతం ఏమీ చేయలేమని అప్పటి బ్రిటిష్ జడ్జి చెప్పాడు. కనుక గుడి ఉండింది అనడానికి బ్రిటిష్ వారి కాలం నాటి సాక్ష్యమే ఉంది. 1970లోనే ప్రసిద్ధ పురాతత్వ పరిశోధకుడు, ఇటీవలే పరమపదించిన శ్రీ బీబీ లాల్ మసీదు క్రింద ఉండిన గుడి పునాదిని వెలికితీశారు. అయితే ఈ గుడి వివరాలను బయటపెట్టొద్దని అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ లాల్కు చెప్పారు. ఈ విషయం తెలిస్తే హిందువులలో అసంతృప్తి పెరుగుతుందని, తద్వారా ఏవో గలాటలు జరుగుతాయని ఆమె భావన. ఆ తరువాత కొంతకాలం పాటు రామజన్మభూమి విషయంలో పెద్దగా ఏమీ జరగలేదు. ఆ తరువాత 1990-91 మధ్య భాగంలో అప్పటి ప్రధాని చంద్రశేఖర్ బాబ్రీ అంశాన్ని అధ్యయనం చేసేందుకు ఒక మేధావుల కమిటీని ఏర్పాటు చేశాడు. అప్పుడు హిందూ మేధావులు చారిత్రక ఆధారాలను పెద్ద ఎత్తున సేకరించే ప్రయత్నం మొదలుపెట్టారు. అప్పుడు ఉత్తరప్రదేశ్ హైకోర్టు అయోధ్య గుడి యొక్క ఆధారాలను పరిశీలించాలని భావించింది. ఎందుకంటే కోర్టు చూసిన కొన్ని పాత రెవెన్యూ రికార్డ్సులో బాబ్రీ పేరును మస్జిద్ ఈ జన్మస్థాన్ అని వ్రాసి ఉంది. బాబ్రీ మసీద్ పురాతన దస్తావేజుల్లో మసీదు నిర్వాహకులు కూడా మస్జిద్ ఈ జన్మస్థాన్ అనే వ్రాశారు.
అయితే కొన్ని దస్తావేజుల్లో మాత్రం ఈ పేరును తుడిచేశారు. కానీ ఒక లైబ్రరీలో ఉన్న అదే దస్తావేజు యొక్క కాపీలో మాత్రం మస్జిద్ ఈ జన్మస్థాన్ అన్న పేరు స్పష్టంగా ఉంది. వీటన్నింటినీ గమనించిన హైకోర్టు వివాదాస్పద స్థలంలో త్రవ్వకాలు జరిపించాలని ఆదేశించింది. బాబ్రీ మసీదును కూల్చివేసి ఉండడం వల్ల అక్కడ త్రవ్వకాలు జరపడానికి అవకాశం ఏర్పడింది. 2003 నాటికి ఎన్నో కొత్త ఆధారాలు బయటపడ్డాయి. 1970లో బీబీ లాల్ గారు జరిపిన త్రవ్వకాలు, 2003లో జరిగిన త్రవ్వకాల వల్ల అక్కడ ఉండిన ఆలయానికి సంబంధించిన ఎన్నో అవశేషాలు వెలికి వచ్చాయి. 2021లో రామమందిర్ గుడిని కట్టడానికని త్రవ్వకాలు జరిపినప్పుడు మరిన్ని కొత్త అవశేషాలు బయటపడ్డాయి. ఈ ఆధారాల వెల్లువను చూసిన కోర్టువారు ఇంతకాలం గుడి లేదు అని వాదించిన చరిత్రకారుల్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ చరిత్రకారుల్ని సాక్ష్యం చెప్పడం కోసం కోర్టుకు పిలిపించారు. రొమిల్లా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ వంటి పెద్దవాళ్లు తప్పించుకున్నారు. చిన్నా చితకా చరిత్రకారులు మాత్రం కోర్టుకు రావలసి వచ్చింది. ఈ వివరాలన్నింటినీ డాక్టర్ మీనాక్షి జైన్ అయోధ్య గురించి వ్రాసిన పుస్తకంలో ఉన్నాయి. అలా కోర్టుకు వచ్చిన ఆ చిన్న చిన్న చరిత్రకారులు అక్కడ మాట్లాడడానికి తడబడ్డారు. అయ్యో, నేను ఆర్కియాలజిస్టును కానండి, ఏం చెప్పగలను అని ఒకరు, నాకు వివరాలు పెద్దగా తెలీదు అని ఇంకొకరు, నేను అయోధ్యకు వెళ్ళనే లేదు అనేవారు కొందరు, నా కొలీగ్స్ సంతకం చేశారని నేనూ చేశాను అని తప్పించుకునే మాటల్ని మాట్లాడేవారు ఇంకొందరు. ఇలాంటి వాళ్ళందరూ చరిత్రకారులుగా వ్రాసిన దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండాలజిస్టులు ఆ కాలంలో నమ్మారు. ఆశ్చర్యమే కదా! అయోధ్యలో ఆలయం గుర్తుల్ని కనుక్కున్న పీటర్ వాండెర్ వీర్ లాంటి వారు కూడా ఈ ఇండాలజిస్టుల ప్రభావానికి లోనై మసీదు క్రింద గుడి లేదని వాదించారు, గుడికి ఆధారాలు లేవన్నారు. కాని ఆధారాలు దొరికేసరికి సెక్యులరిస్టు చరిత్రకారులు జాగ్రత్త పడసాగారు. మీడియా మిత్రులు తమ ఓటమిని కప్పిపెట్టేస్తారని కూడా భావించారు. కాని వాళ్లకు తెలుసు ఓడిపోయామని. దాంతో తమ భాషను మార్చసాగారు. రిచర్డ్ ఈటన్ వాదనను పట్టుకుని ఎక్కడా మతపరమైన కోణం లేదు, అంతా రాజకీయమైనదే అని అనసాగారు. ఇదంతా క్రిస్టియన్ భావన.
క్రిస్టియానిటీలో చర్చు వేరు, ప్రభుత్వం వేరు. రోమన్ సామ్రాజ్యంలో క్రిస్టియన్లు మైనారిటీగా ఉన్నప్పుడు రోమన్ రాజ్య నియమాలనే పాటించాల్సి వచ్చింది. అయితే ఇస్లాంలో మతం, అధికారం రెండూ ఒకటే. ముస్లిం రాజ్యంలో మతపరమైన పాలననే ఉంటుంది ఎప్పుడు. కనుక మధ్యయుగాల్లో జరిగిన హిందూ ముస్లిం ఘర్షణలన్నీ కూడా ఇవి మతపరమైనవి కావు, రాజకీయమైనవి మాత్రమే అన్న వాదన క్రిస్టియన్ భావన ఆధారంగా వచ్చినటువంటి వాదన. ఈ ఘర్షణలన్నీ కూడా మతపరమైనవి కావు, రాజకీయమైనవే అన్న వాదననే ఉంచుకుందాం. అయితే ఈ వాదనలోని అర్థమేమిటి? రాజకీయ అధికారం కోసం జరిగిన ఘర్షణలు అని అంటే ఆ రాజకీయ అధికారం ఎవరిది? ఒక మతానికి చెందిన వారిదే అవ్వాలి కదా, హిందువులది కానీ ముస్లిములది కానీ. అంటే మనం మళ్ళీ మతం వద్దకే వచ్చాం. ఇస్లాం మతధర్మం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా ముస్లిం రాజ్యాధికారాన్ని స్థాపించడమే. ఆక్రమణల ద్వారా రాజ్యాధికారాన్ని విస్తృతం చెయ్యడం వారి లక్ష్యంలో ఒక భాగం. తన వాదనను సమర్థించుకోవడం కోసం ఈటన్ హిందూ చరిత్రలోని చెదురుముదురు ఘటనల్ని పైకి తీసుకొచ్చాడు. అతను చెప్పే ఘటనలు విగ్రహాలను ఎత్తుకెళ్లే ఘటనలు. ఇవి కూడా వేళ్లపైన లెక్కపెట్టవచ్చు. ఈ విగ్రహాలను ఎత్తుకెళ్లడమనే ఘటనలు భారతదేశంలోనే కాదు, ప్రాచీన మెసొపొటేమియా, ఇజ్రాయిల్లో కూడా జరిగాయి. ఇస్లాం మతం ప్రారంభమైన దినాల్లో ఫిలిస్టీనులు ముస్లిములు పూజిస్తున్న ఒక విగ్రహాన్ని ఎత్తుకెళ్లారు. బైబిల్లో కూడా ఈ ఆసక్తికరమైన ఘటన ఒకటి ఉంది. ఫిలిస్టీనులు ఎత్తుకెళ్లిన మూర్తిని ఉంచిన గుడారంలో ప్రమాదాలు జరగడం మొదలయ్యాయి. అల్లాకు కాని జెహోవాకు కాని మూర్తులు లేవు. కాని అల్లాను సూచించే ఏదో ఒక వస్తువు ఆ కాలంలో ఉండిందన్నమాట. దాన్ని ఫిలిస్టీనులు ఎత్తుకెళ్లారు. ఫిలిస్టీనులు పూజిస్తున్న మూర్తులకు ప్రమాదాలు జరగడం మొదలయ్యాయి. దాంతో ముస్లిముల నుండి తాము ఎత్తుకువచ్చిన ఆ విగ్రహం చాలా బలమైనదని, వదిలించుకోవడమే మేలు అని అనుకున్నారు. వారి విగ్రహాన్ని వారికి ఇచ్చేద్దాం, కావాలంటే కొంత నష్టపరిహారం చెల్లిద్దామని అనుకున్నారు. బలవంతుడైన ఈ కొత్త దేవుడు అనుగ్రహాన్ని కూడా పొందాలని అనుకున్నారు ఫిలిస్టీనులు. ఇలా తమ శత్రువులు పూజించే మూర్తుల్ని ఎత్తుకెళ్లడం ద్వారా తమ శక్తిని చూపించాలని అనుకున్నారు ఫిలిస్టీనులు. కాని ముస్లింల వ్యవహారం వేరు. మొహమ్మద్ ఘజనీ సోమనాథ ఆలయాన్ని ధ్వంసం చేసినప్పుడు అక్కడున్న విగ్రహాల్ని పూర్తిగా నాశనం చేశాడు.
అవమానించడం కోసమని మిగిలిన ముక్కల్ని మెట్ల క్రింద మరుగుదొడ్డిలోనూ వాడుకున్నాడు అని చరిత్ర చెబుతోంది. విగ్రహాలు మాత్రమే కాదు, మొత్తం ఆలయాన్ని కూడా ధ్వంసం చేశాడు అని చరిత్ర చెబుతోంది. ఇలా ఇస్లాంలో విగ్రహాలను ఎత్తుకెళ్లడం అన్నది లేదు. ఎందుకంటే వారి మతంలో విగ్రహాలకు ప్రాధాన్యత లేదు. విగ్రహాన్ని ఉంచుకోవడం కంటే విగ్రహాన్ని ధ్వంసం చెయ్యడమే వారికి ముఖ్యం. భారతదేశంలో వారు ధ్వంసం చెయ్యాలనుకున్నది కేవలం విగ్రహాలను మాత్రమే కాదు, హిందూ మతాన్ని. హిందూ రాజులు శత్రువులు పూజించే విగ్రహాలను ఎత్తుకెళ్లడం, ముస్లిములు విగ్రహాలను ధ్వంసం చెయ్యడం ఒకటి కాదు. ఉదాహరణకు మీరే ఒక రాజు అని అనుకోండి. మీరు మీ శత్రువుపై దాడి చేశారు. అతను ఒక శివుడి విగ్రహాన్ని పూజిస్తూ ఉంటే ఆ శివ విగ్రహాన్ని ఎత్తుకొచ్చారు. ఎత్తుకొచ్చి మీరు మీ రాజ్యంలో ఒక గుడి కట్టారు. అందులో ఆ ఎత్తుకొచ్చిన శివుని విగ్రహాన్ని పెట్టారు. ఆ తర్వాత ఏం చేస్తారు? మీరు కట్టించిన ఆ గుడిలో శివుని విగ్రహం ఉంటుంది. దానికి పూజలు చెయ్యడం మొదలు పెడతారు. ఇక మీ శత్రువు ఊర్లో ఏమవుతుంటుంది? విగ్రహం లేని ఆ గుడిలో అక్కడి వారు మరొక కొత్త విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతిష్టాపన చేసుకుంటారు. పూజారి వస్తాడు, పూజలు చేస్తాడు. ఇలా ఈ హిందువులు విగ్రహాలు ఎత్తుకెళ్లే వ్యవహారంలో విగ్రహం ఒకచోటి నుండి మరొక చోటికి వెళ్లడం తప్ప పూజకు ఎటువంటి భంగం రాలేదు, ఆలయానికి ఎటువంటి భంగం కలగలేదు. ఇంతేకాదు, ఏ హిందూ గ్రంథంలో కూడా విగ్రహాలను ఎత్తుకురావాలి అన్న నిబంధన లేదు. పైగా విగ్రహాల దొంగతనం ఒక పాపంగానే పరిగణించబడుతుంది. కనుక ముస్లింల విగ్రహ విధ్వంసం, హిందూ రాజుల విగ్రహ సంగ్రహణం ఒకటి కానే కాదు. కానీ రిచర్డ్ ఈటన్, అతని భారతీయ అనుచరులు మాత్రం ముస్లిములు హిందూ రాజుల్నే అనుకరించారు అని వాదిస్తారు. ఈ సెక్యులరిస్టులు ఇలాంటి ఆలోచనల్ని ఎలా, ఎందుకు చేస్తారు అంటే మతంతో ముడిపడి ఉన్న విషయాల్లో వాళ్ళు చెప్పేది రాసేది అంతా కూడా తప్పే. ఎందుకంటే సెక్యులరిస్టులకు మతపరమైన భావనల పట్ల అవగాహన లేదు కనుక. అందువల్ల తమ అవగాహన లేమిని తమ ఆలోచనల్లో చొప్పిస్తారు. విగ్రహాల విషయంలో ముస్లింలు హిందువుల్ని అనుకరించే అవకాశమే లేదు. వారి దృష్టిలో హిందువులు దైవద్రోహులు. హిందువుల మతం దైవద్రోహమైనది. కనుక వారు హిందువుల్ని ఎలా అనుకరిస్తారు? అనుకరించలేరు గదా. ఇది తర్కబద్ధమైన ఆలోచన. దీంతోపాటు ప్రాథమిక ఆధారాల్ని కూడా పరిశీలిస్తే ఫలానా హిందూ రాజు విగ్రహాలను ఎత్తుకొచ్చాడు కాబట్టి నేను కూడా విగ్రహాలను ఎత్తుకొచ్చాను, గుడుల్ని ధ్వంసం చేశాను అని చెప్పిన ఒక్క ముస్లిమును కూడా చూపలేకపోయారు ఈ సెక్యులరిస్టులు. దీనికి వ్యతిరేకంగా ముస్లిములు హిందూ గుడుల ధ్వంసానికి ప్రేరణనిచ్చిన ఇస్లామిక్ ధర్మంలోని బోధనలను వారు తమ రచనల్లో చూపిస్తూ ఉంటారు.
తమ మత ప్రవక్త అయిన మొహమ్మద్ పైగంబర్ను ఉదాహరణగా చెప్పుకుంటారు. మక్కాను ఆక్రమించుకున్న తరువాత మొహమ్మద్ ప్రవక్త కాబాలోని ప్రధాన ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న 360 విగ్రహాలను ధ్వంసం చెయ్యడం జరిగింది అని వారి చరిత్రలోనే ఉంది. ఈ విగ్రహ విధ్వంసాన్ని ఆ తరువాతి ముస్లిములు తమ విగ్రహ విధ్వంసాలకు మూలకారణం అని అంటారు. ఇదే ప్రేరణ అని వాళ్ళంటారు. మా ప్రవక్త చెయ్యడం జరిగింది గనుక మేము దాన్నే చేస్తాము అని ఇప్పటికీ వారంటారు. ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్త కంటే ఉన్నతమైన వారు ఎవరూ లేరు. ప్రవక్త చేసినదే ఈ అనుయాయులకు ఆచరణీయమైనటువంటిది. ఇందువల్ల ఆలయ విధ్వంసానికి ముస్లిములు హిందువులను ప్రేరణగా భావించే అవసరం ఎక్కడుంది? అవకాశం ఎక్కడుంది? చరిత్రలో ఇతర దేశాల్లో జరిగిన విగ్రహ విధ్వంసాలను కూడా ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలోనే పరిశీలించాలి. ఒక్క ఉదాహరణనిస్తాను. కొన్ని శతాబ్దాల క్రితం ఇరాక్ నుంచి వెళ్ళిన ఒక షియా మత గురువు నేటి గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలోని ఎన్నో గుడులను కూల్చివేశాడు. వెయ్యేండ్ల భారత ఉపఖండ చరిత్రలో ముస్లిములు కేవలం 80 సార్లు మాత్రమే ఆలయ ధ్వంసం చేశారని అంటాడు ఈటన్. కానీ ఈ గిల్గిట్ బాల్టిస్తాన్లో కొన్ని శతాబ్దాల క్రితం జరిగిన ఆలయ విధ్వంసాన్ని గనక చూస్తే ఒక్క షియా మత గురువే తన జీవితకాలంలోనే కొన్ని వందల గుడులను ధ్వంసం చేశాడు అని చరిత్ర చెబుతోంది. ఇదే విషయంపై సీతారాం గోయల్ 1990లో వ్రాసిన హిందూ దేవాలయాలు ఏమయ్యాయి, మాట్లాడని మూగసాక్షులు అన్న పుస్తకం ఎన్నో ఆలయ విధ్వంసాలను వివరించడం జరిగింది. అందులో ఇచ్చిన 1900 ఆలయ విధ్వంసాల సంఖ్య అసలు సంఖ్య కంటే చాలా తక్కువ అని చెప్పాలి. కేరళలో టిప్పు సుల్తాన్ చేసిన ఆలయ విధ్వంసం గురించి ఎన్నో రచనలు, పుస్తకాలు వస్తూనే ఉన్నాయి గదా. ఈ దృష్టితో ఈటన్ లెక్కలను ఒకసారి చూద్దాం. రిచర్డ్ ఈటన్ ఆలయ విధ్వంసాలను ఎలాగ లెక్కవేశాడు అని అంటే, ఒక సుల్తాన్, ఉదాహరణకు ఘోరీనో లేక ఖిల్జీనో తీసుకోండి. ఒక ఘోరీనో ఒక ఖిల్జీ వంశపు సుల్తానో తన జీవితకాలంలో చేసిన వందలాది గుడుల విధ్వంసాలను అంతా కలిపి ఇది ఒక్కటే ఆలయ విధ్వంసానికి ఉదాహరణ అంటాడు ఈటన్. అంటే ఈటన్ ఇది ఒక్కటే అన్నాడంటే కొన్ని వందల వేల ఆలయాల విధ్వంసం అని మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఈటన్ లెక్కలో 80 సార్లు ముస్లిములు ఆలయాలను ధ్వంసం చేశారు అంటే 80 ఆలయాలను మాత్రమే ధ్వంసం చేశారని కాదు, ఒక్కొక్క విధ్వంసకాండలో కూడా కొన్ని వందల వేల ఆలయాలు ధ్వంసమయ్యాయని అర్థం. తాళికోట యుద్ధంలో ముస్లిం మతం పోషించిన పాత్ర నేను ప్రతిపాదించబోతున్న negationism in indian history భారత చరిత్రలో తిరస్కరణవాదం అనేదానికి ఒక చక్కటి ఉదాహరణ. Negationism అనే ఫ్రెంచ్ పదం నెగేషనిజం అనే ఇంగ్లీషు పదానికి మూలం. యూదుల ఊచకోతను తిరస్కరించే సందర్భంలో ఈ Negationism అనే పదాన్ని వాడారు. ఐరోపా చరిత్రలో యూదుల ఊచకోత వేరు, భారతదేశంలో ముస్లిం విధ్వంసం వేరు. యూదుల హోలోకాస్టుల హిందూ హోలోకాస్ట్ అనడం సరికాదు. నాజీ జర్మనీలో జరిగిన హోలోకాస్ట్ ఒక రహస్య వ్యవహారం. కానీ భారతదేశంలో జరిగిన విధ్వంసం మాత్రం పబ్లిక్గా జరిగినటువంటిది. ఒకవేళ నాజీ జర్మనీలో జరిగిన యూదు హోలోకాస్ట్ పబ్లిక్గా జరిగి ఉంటే జర్మన్ ప్రజలు తప్పకుండా దానిని వ్యతిరేకించేవారు. కానీ అలా జరగలేదు. అది రహస్యంగా జరిగింది. మొత్తం యూదు జాతినే తుడిచిపెట్టాలి అన్న యోచనతో ఆ మారణకాండను జరిపించడం జరిగింది. ఆశ్చర్యమేమిటంటే మతం మార్చుకుని క్రిస్టియన్గా మారిన యూదులు కూడా ఈ హోలోకాస్టులో చంపబడ్డారు. కానీ భారతదేశంలోని సంగతి అలా కాదు. హిందువులు మతం మారితే వారు చావు నుండి తప్పించుకునే అవకాశం ఉండింది. మతం మారితే బ్రతుకు బాగుంటుంది అని అనుకున్న హిందువులు స్వచ్ఛందంగా ముస్లిములయ్యారు. ఏదైనా న్యాయపరమైన వివాదంలో హిందూ కంటే ముస్లిములకు అనుకూలంగా ఉంటుందంటే ఆ అనుకూలమైన తీర్పు కోసం మతం మార్చుకున్న సందర్భాలు కూడా ఆధునిక చరిత్రలోనే ఉన్నాయి. అలా ముస్లిములకు అనువైన సందర్భాలు ఎన్నో ఉండేవి. అమెరికాలో నల్లజాతి వారికి ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తూ ఉన్నారు. దీనిని అఫర్మేటివ్ యాక్షన్ అని పిలుస్తారు. శతాబ్దాల పాటు ఆ దేశంలో నల్లవారు అనుభవించిన అణిచివేతకు ఇది ఒక ఉపశమనము లాంటిది. అయితే ఈ అఫర్మేటివ్ యాక్షన్ మంచిదా కాదా అన్నది చర్చనీయాంశమే. అమెరికా సుప్రీంకోర్టులో వాదాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అమెరికాలో నల్లవారు గతంలో అణిచివేతకు గురి అయ్యారు అన్నది ఒక చారిత్రక సత్యం. భారతదేశంలో హిందూ మెజారిటీ నుండి మైనారిటీలను కాపాడాలి అని వాదించేవారు ఉన్నారు. కానీ మైనారిటీలు నిజంగా అణిచివేయబడ్డారా? గత 1000 సంవత్సరాల చరిత్రలో హిందువులు మైనారిటీలకు వ్యతిరేకంగా ఎప్పుడైనా వ్యవహరించారా? అమెరికాలో నల్లవారు అణిచివేయబడ్డట్టుగా ఇండియాలో మైనారిటీలు ఎప్పుడైనా అణిచివేతకు గురి అయ్యారా అంటే ఆ స్థాయిలో ఎక్కడా ఎవరూ గురి కాలేదు అని చెప్పవచ్చు. హిందూ దేశంలో ముస్లిముల చేత, గోవా లాంటి ప్రాంతాలలో పోర్చుగీసు క్రిస్టియన్ల చేత అణిచివేయబడ్డ హిందువులు ఎందరో ఉన్నారు.
హిందూ దేశంలోని ముస్లింలు, క్రిస్టియన్లు మరి ఎప్పుడు అణిచివేయబడ్డారని? కనుక మైనారిటీలకు సంజాయిషీలిచ్చుకుంటూ మైనారిటీలకు మౌల్యాన్ని చెల్లించాల్సిన అవసరం హిందువులకు లేదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. అయితే దురదృష్టవశాత్తు హిందువుల పట్ల వారి స్వంత దేశంలోనే శతాబ్దాలుగా జరిగిన, ఇంకా జరుగుతూ ఉన్న అన్యాయాలను ఉన్నది ఉన్నట్టుగా ఎవరూ చర్చించడం లేదు. చరిత్ర వక్రీకరణతో పాటు తిరస్కరణ వాదం కూడా జోడయింది. దీనికి ప్రబలమైన మీడియా బాసటగా ఉంది. ఈ మూడింటి ద్వారా హిందువులే దుర్మార్గులు అన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితిలో మార్పు రావాలి అని నేననుకుంటూ ఉన్నాను.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.